మీరు ఒకసారి ఒక చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ లో ఒకసారి ఆ రోజు చిరంజీవి గారు కూడా సభలో ఉన్నారు. మీరు స్టేజ్ మీద మాట్లాడుతూ నేను ఒక ఫాదర్ని చూస్తాను మా అన్నయ్యలో
కరెక్ట్, అవును,
అని ఒక మాట అన్నారు మీరు. It's a very big word.
sure sure, correct.
అంటే అన్నదమ్ముడు ఎంత గొప్ప ఇదైనా కూడా ఒక ఫాదర్ని బ్రదర్లో చూడడం అన్నది almost
That we have very small age gap, 4 ఏళ్ళు తేడా.
That's it. పైగా that's next to impossibility. ప్రేమ ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు, కానీ అంత మాట అన్నది అంతరాంతరాల నుంచి రావాలి తప్పితే పెదవుల నుంచి వచ్చిన మాట కాదు అది. మీకు అంత ఆ మాట అనే అంత డ్రైవ్ చిరంజీవి గారిలో ఫాదర్
చాలా చిన్న చిన్న విషయం నాయన, పెద్ద విషయం కూడా అక్కడే నాయన. ఇప్పుడు నేను కాలేజ్ అయిపోయింది, లా అయిపోయింది, ఎంబీఏ చేద్దాం అనుకున్నాను. ఎందుకురా నువ్వు ఎంబీఏ చదువుకొని మళ్ళీ నువ్వు ఇక్కడే ఉండు, సినిమా ఇండస్ట్రీ ఎక్కడో సినిమా ఇండస్ట్రీ తాలూకు అన్నయ్య ఉన్నాడు, నాకు కూడా అన్నయ్యతో, నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి అన్నయ్యతో స్పెండ్ చేసేది ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి. నన్ను ఎప్పుడు రానిచ్చేవాడు కదా, ఫ్రెండ్స్ వాళ్ళు ఎప్పుడు ఉంటుంది కదా ఆ డిస్పాచ్.
వాళ్ళ గ్రూప్ అన్నది
ఆ తర్వాత ఎందుకో పెద్ద అయిన తర్వాత అన్నయ్య ఆ మాట కానీ అన్నయ్యతో ఉండొచ్చు కదా అనేది ఒక సాటిస్ఫాక్షన్, ఒక ఇంట్రెస్ట్ ఉండేది. అన్నయ్య ఏం చేశాడంటే, ఉన్న Nagababu నుండి నన్ను ఆయన ప్రొడ్యూసర్ చేద్దాం అనేది ఆయనకి ఏదో కోరిక. ఎందుకు నాన్న, ఎందుకురా వదిలే, నువ్వు ఎందుకు అంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను బాధ నాన్నకి. నువ్వు అలా అంటే నాన్న ఊరుకోని తెలియదులే అమ్మ చెప్పమ్మా నాన్నకి తెలియదు అంటే ఇంకా అన్నయ్యకి మాట గౌరవించి వదిలేసాడు. సో మాకేంటంటే మా నాన్న మమ్మల్ని ఎంత చూసుకున్నా ఏం చేసినా మా లైఫ్ ఇవాళ మేము, నా భార్య, నేను, నా ఇద్దరు పిల్లలు, కళ్యాణ్ బాబు కానీ మా చెల్లెలు, పెద్ద చెల్లెలు, చిన్న చెల్లెలు, మేమందరం ఇలా బతుకుతున్నాం, ఇలా జీవిస్తున్నాం అంటే మా నాన్న తర్వాత నాన్నంత పర్సనాలిటీ, I mean వ్యక్తిత్వం ఉన్నవాడు అలా చూసుకున్నాడు మా అన్నయ్య. అంటే అలా చూసుకో అంటే బయట ఎవరు లేరా అంటే ఉండొచ్చు, చాలామంది ఉన్నారు. అందులో మా అన్నయ్య అంటే ఇట్లాంటి వాళ్ళు రేర్ ఫిగర్స్ ఉంటారు కదా కుటుంబంలో.
రేర్ ఫినామినా
తమ్ముడిని నన్ను కాదు, నా పిల్లల్ని కాదు, చెల్లెలు కాదు, చెల్లెలు పిల్లలు, అందరి పిల్లల్ని అంత ప్రేమగా చూసుకునేటువంటి మనిషి ఆయన. మా ఎస్పెషల్లీ బ్రదర్స్ సిస్టర్స్కి ఎలా జీవితాన్ని సెటిల్ చేయాలి అని మా జీవితాన్ని ఆర్థికంగా అన్ని విధాలుగా ఆయన చూసుకున్నాడు. ఎంత బాగా అంటే ఆయన ఆస్తులు కొంటే కూడా మాకు ఇచ్చేవాడు. మేము మాకు మా అన్నయ్య ఇంత చేయటం, మమ్మల్ని ఒక ప్రొడ్యూసర్ని చేయటం, ఈ రేంజ్కి తీసుకురావటమే గొప్ప అనుకుంటే ఆయన ఆస్తి కూడా కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొంటే మా పేరు మీద పెడతాం. ఈ రోజుకి నాకు మనసు బాధ ఉంటుంది, ఎందుకన్నా నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు, మాకు ఎందుకు అని. మళ్ళీ అది వద్దంటే ఎక్కడ తిడతాడని భయంతో అలా ఉంటాను తప్ప అది చాలా భయం ఉంటుంది, ఇప్పటికీ ఏదో ఉంటుంది లోపల.
డిస్రిగార్డ్ చేసినట్టు అవుతుంది.
పాపం అంతా చేసాడు అంటే నో డౌట్ కొడుకులుగా కూతుళ్ళు, ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, ఈ కొడుకు, వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకున్నాడు. మాకు అంత తక్కువ ప్రేమని అందించలే ఆయన.
పిల్లల కన్నా.
వాళ్ళ పిల్లలు సొంత పిల్లలకి ఎంత ఇచ్చాడో అంతే ఇచ్చాడు, అంత ప్రేమ చూపించాడు. అందుకని మా అన్నయ్య అంటే మాకు ఇంకెలా ఉంటుందంటే అన్నిసార్లు కలవం, 24 అవర్స్ కలసం, కానీ లోపల మాత్రం మా నాన్న తర్వాత ఆయన మీద నాకున్న విపరీతమైన గౌరవం. కళ్యాణ్ బాబు అయితే అన్నయ్య ముందు మాట్లాడేవాడు కాదు ఇదివరకు. నాన్నతోనే ఎదురించి ఓ మాట ఎదురు ఏంటన్నా అని అన్నయ్యకి ఎదురు చెప్పేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యి తను పబ్లిక్ ఫిగర్ అయిపోయి అలా అయిన తర్వాత ఇప్పుడు ఏదన్నా అంటే కాదులే అన్నయ్య, అది కరెక్ట్ కాదులే అన్నయ్య, ఇది కరెక్ట్ అన్నయ్య అంటే ఆ ఇద్దరి మధ్యలో ఫ్రెండ్లీ ఇదిగా ఉంటుంది. అన్నయ్య కూడా తీసుకుంటాడు, సరే అంటే అన్నయ్యలే అంటే.
రిసీవ్ చేసుకుంటారు.
మోర్ ఆఫ్ ఆయన ఏంటంటే తన మాటే చెల్లాలని కూడా అనుకునే మనిషి కాదు. అంటారు కదా, ప్రతి వాళ్ళకి కూడా ఒపీనియన్ ఉంటుంది, we should respect him. అందుకే మమ్మల్ని అలాగే, వాళ్ళ పిల్లల్ని అలాగే చెప్తున్నా. అన్నయ్యకి ముగ్గురు పిల్లలు కాదు, 4 3 7 మంది ఆయనకి సంతానం. అంటే యాజ్ వెల్ యాజ్ మా వదిన గారు కూడా, ఎవరికో అల్లు రామలింగయ్య గారి కూతురు, అవన్నీ ఒక వెర్షన్, ఒక డైమెన్షన్ అయితే మా వదిన కూడా అంత బాగా చూసుకుంటుంది. మా మదర్ తర్వాత మాకు అంత గౌరవించే వ్యక్తి మా వదిన. వెరీ లవబుల్ పర్సనాలిటీ ఆవిడ, వెరీ అఫెక్షనేట్, అంతే అన్నాడు.
ఒక మదర్ ప్లేస్ లాగా.
మాకు మా అమ్మ తర్వాత ఇక ఎవరు ఉన్నారు అని అంటే మా అమ్మ తర్వాత మా వదినే కనపడుతుంది, మా ఇంకెవరు లేరు. మా అమ్మ తర్వాత ప్రతి వాళ్ళు, మా నాన్న తర్వాత ఎవరున్నారు, మా అన్నయ్య ఉన్నాడు. మా అమ్మ తర్వాత ఎవరున్నారంటే మా వదిన ఉంది. ఏనా బాబు ఎట్లా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎట్లా ఉన్నావు, తిన్నావా అన్న, రానా బాబు ఇట్లా చేస్తాను. నన్ను, నా బిడ్డల్ని, నా కూతుర్ని, అది మా చెల్లెలి పిల్లల్ని. అంటే లక్ మా అన్నయ్య అదృష్టం అని చెప్పాలా లేకపోతే ఏం చెప్పాలి, she very very affectionate person.
లక్కే, షీర్ లక్.
మా అన్నయ్య అదృష్టం, ఆయన చాలా అదృష్టవంతుడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి భార్య దొరకడం, she unique
unique.
వాళ్ళ ఇంట్లో అరవింద్ గారు ఉన్నారు, వసంత్ గారు ఉన్నారు, వదిన ఉంది, ఇంకొక ఆవిడ చనిపోయారు. నలుగురిని నాకు తెలుసు కదా. వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ విషయాల్లో మంచి వ్యక్తులే. కానీ మా వదిన వెరీ కామన్ మదర్ ఉంటారు చూడు, అలాగే కోపం వస్తే తిట్టేయటం, లేకపోతే ప్రేమగా దగ్గర తీసుకోవటం మా అలా.
కామన్
అందుకని మా వదిన ఒక యూనిక్ పర్సనాలిటీ, అంటే కామన్ మ్యాన్ దగ్గరగా ఉంటుంది మా వదిన.
కామన్
అంటే మనందరికి ఎలా ఉంటుంది, అమ్మ ఇంటి ఇలా ఉంటది, అమ్మ దగ్గర ఇచ్చాను. కళ్యాణ్ బాబు వదిన అయితే మరీ దారుణం. అసలు ఆడిని ఇంక దగ్గర తీసేసుకొని ఆడి అన్నం కలిపి పెట్టేసేసి ఏదో అవసరం అయితే టూ మచ్ ఆడికి మా వదినకి మధ్యలో ఉండే అనుబంధం.
అది విన్ అయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడే the way he touched the feet of Chiranjeevi garu and Surekha garu.
మళ్ళీ మా వదిన మీద విపరీతంగా జోకులు వేస్తాడు వాడు. మా వదిన ఆడి మీద జోకులు వేస్తుంది. కానీ మళ్ళీ ఏదన్నా ఇది వచ్చినప్పుడు మా ఆయన చాలా దగ్గర తీసుకుంటాడు. అంటే వాడిని చిన్నప్పటి నుంచి తన దగ్గర పెరిగాడు కదా. వాడికి 8th class 10th class అప్పటికి పెళ్ళి అయింది అన్నయ్యకి.
Quite young, 15 years.
వాడు అలా వదిన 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 వెనకాల తిరుగుతుండేవాడు.
చాలా ప్రేమ ఉంది అంటే ఆడికి పెద్ద కొడుకులాగా ఆడికి.
పెద్ద కొడుకులా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హీరో అవడానికి కూడా ఆవిడ అదే ప్రోద్బలమే ఎక్కువ అని.
అంటే అలా కాదు, యాక్చువల్గా ఎట్లంటే కళ్యాణ్ డైరెక్టర్ అవ్వాలన్నాడు కానీ బట్ వదిన బాగుంటాడు కదండి, కళ్యాణ్ హీరో చేద్దామని, హీరో అయితే బాగుంటాడు కదా, మనకి ఎవరు మన ఫ్యామిలీ మీరు తప్ప ఎవరు లేరని. తర్వాత అలాగా ఆ వదిన, మా వదిన గారి సహకారం చాలా ఉంది ఆ విషయం.
అదే అదే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయం ఒకటి రెండు
వదినంటే చాలా గౌరవం, వదినంటే విపరీతం గౌరవం.
సందర్భాల్లో చెప్పారు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.